Welcome to Citizen Force News. Super star Mahesh Babu, pan India director SS Rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా SSMB29 కోసం యావత్ సినీ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటోన్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం కెన్యాలో జరుగుతోంది. ఈ క్రమంలో ఆ దేశ మంత్రి ముసాలియా ముదావాదిని డైరెక్టర్ రాజమౌళి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీకి సంబంధించిన ఫోటోలను ఆ మినిస్టర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. కెన్యాలో షూటింగ్ చేయడం ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ప్రపంచ వేదికపై మా దేశ అందాలను, ఆతిథ్యాన్ని, అందమైన ప్రాంతాలను చూపెట్టడంలో ఈ సినిమా శక్తివంతంగా పనిచేయనుంది. SSMB29 సినిమాతో కెన్యా తన చరిత్రను ప్రపంచంతో పంచుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ విషయంలో దేశం చాలా గర్వపడుతోంది అని ముసాలియా ముదావాది సోషల్ మీడియా పోస్ట్లో పేర్కొన్నారు. సినీ ఇండస్ట్రీలో రాజమౌళి 2 దశాబ్దాలుగా కొనసాగుతున్నారు. అనేక శక్తివంతమైన కథనాలు, విజువల్స్, లోతైన సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పడంలో రాజమౌళి ఎంతో ప్రసిద్ధి చెందారు. ఈస్ట్ ఆఫ్రికా మొత్తం పర్యటించిన తర్వాత రాజమౌళి క్రూలోని 120 మంది కెన్యాను ఎంచుకున్నారు. ఆసియాలోనే అతిపెద్ద చలనచిత్రంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో మసాయిమరా మైదానాల నుంచి మొదలుకొని సుందరమైన నైవాషా, ఐకానిక్ ఎంబోసెలి వంటి ప్రాంతాల్లో షూటింగ్ చేస్తున్నారు. అయితే జులైలోనే ఈ షెడ్యూల్ ప్రారంభం కావాల్సి ఉంది. కానీ ఆ దేశంలో రాజకీయ పరిస్థితుల కారణంగా పోస్ట్ పోన్ అయింది. దీంతో రీసెంట్ గా ఈ షెడ్యూల్ ప్రారంభమైంది. కాగా ఆగస్టు 9న మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ప్రీ లుక్ పోస్టర్ ను రిలీజ్ చేశారు. డైరెక్టర్ రాజమౌళి షేర్ చేసిన ఈ పోస్టర్ లో కేవలం మహేష్ ఛాతి భాగం మాత్రమే కనిపిస్తోంది. ఛాతి భాగంలో రక్తం, మెడలో ఓ రుద్రాక్షమాల ధరించినట్టుగా పోస్టర్లో కనిపిస్తోంది. త్రిశూలం, డమరుకం, నంది, శివనామాలతో పోస్టర్ ఆధ్యాత్మికంగానూ కనిపిస్తోంది. ఇప్పటికే అంచనాలు పీక్స్ లో ఉన్న ఈ ప్రాజెక్ట్ పై తాజా పోస్టర్తో మరింత క్రేజ్ పెరిగింది. ఇక దీనికి సంబంధించిన పోస్టర్ ఫుల్ లుక్ ను నవంబర్లో రివీల్ చేయనున్నట్లు రాజమౌళి పేర్కొన్నారు. అయితే ఈ సినిమా ప్రకటించిన తర్వాత అధికారికంగా వచ్చిన తొలి అప్డేట్ ఇదే. ఇక మహేష్ జక్కన్న కాంబో కావడంతో సినిమా గురించి ఏ చిన్న వార్త బయటకు వచ్చినా క్షణాల్లో వైరల్ గా మారుతోంది. మరి మహేష్ లుక్ ఎలా ఉంటుందో తెలియాలంటే నవంబర్ దాకా ఆగాల్సిందే. అమెజాన్ అడవుల్లో ఓ సాహస యాత్రికుడి కథగా ప్రచారం జరుగుతున్న ప్రాజెక్ట్ ను రాజమౌళి గ్లోబల్ మార్కెట్ ను దృష్టిలో పెట్టుకొని రూపొందిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి ఈ మూవీకి సంగీతం అందిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. దాదాపు 800 కోట్ల బడ్జెట్ తో ఈ ప్రాజెక్ట్ ను దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాను 120 దేశాల్లో గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా 100 కోట్లకు పైగా ప్రేక్షకులకు ఈ సినిమా చేరువయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే CitizenForce News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.